ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మన వాక్య ధ్యానము మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ప్రార్థన గురించిన కొన్ని విషయాలు, ప్రార్థనలో మిమ్మల్ని ప్రోత్సహించాలని, ప్రార్థనా జీవితం ప్రతి వారు కలిగి ఉండాలని ఈ వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి కాలంలో ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంటిలో అనేక సౌకర్యాలు ఏర్పరచుకుంటున్నారు. వాటిని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒకనాటి కాలంలో ఎటువంటి పరిస్థితులు ఉండేవంటే, ఒక సరైన కరెంట్ ఉండేది కాదు, సరైన వసతులు ఉండేవి కావు, చాలా ఇబ్బందితో కూడిన జీవితాలు ఆనాటి కాలంలో ఉండేవి. కానీ నేటి కాలంలో ప్రతి ఇంటికి కరెంటు సౌకర్యం ఉంది. మనిషికి కావలసిన ప్రతిదీ సమకూర్చుకుంటున్నారు. అవునండి, ఫ్రిడ్జు, టీవీ, ఏసీ, అవునండి, అన్నీ మనుషులకు సమకూర్చబడుతున్నాయి. కుటుంబాల్లో ఏ కొదువ చూడండి సౌకర్యాల విషయాల్లో కలగట్లేదు. అంతేకాదు, ఈరోజు కష్టపడే ప్రతి వాడు కూడా చక్కటి భోజనం, చక్కటి తినడానికి చక్కటి ఆహారాన్ని సమకూర్చుకుంటున్నారు. వాటిని బట్టి కూడా దేవుని మహిమపరుస్తూ ఉన్నాను. మంచి స్థితిగతులను నేటి కాలంలో చాలా వరకు కష్టపడే ప్రతి వారికి కూడా లోటు లేకుండా సమృద్ధిని కలిగి జీవిస్తూ ఉన్నారు. ఇవన్నీ బాగున్నాయి. మన జీవితాల్లో అనేక వసతులు, అనేక సౌకర్యాలు, అనేక మనము అనేక ప అనేక వాటిల్లో వృద్ధి పొందుతూ ముందుకు వెళుతున్నాం. నిజమే, ఇవన్నీ విషయాల్లో మంచిదే. కానీ మనిషి కొన్ని ఒక విషయంలో మాత్రం చాలా నానాటికి వెనకబడిపోతూ ఉన్నాడు. నానాటికి వారి జీవితంలో ఒక విషయంలో వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నట్లుగా నేటి సమాజం కనబడుతూ ఉంది. దేని విషయం ఏంటండి, మాకు ఆ కొదువు ఏంటి, అన్నీ బాగున్నాయన్నారు కదా, అన్నీ సౌకర్యవంతంగా ఉన్నాయన్నారు కదా, అన్నీ సమృద్ధిగా ఉన్నాయన్నారు కదా, మరి ఏమిటి, ఏం లోటు మాకు కనబడుతుంది మా జీవితాల్లో అని మీరు అడిగితే నేను అంటాను, చాలా కుటుంబాల్లో ప్రార్థన లోటు కనబడుతూ ఉంది. ఈ రోజున చాలా గృహాల్లో ప్రార్థనా జీవితాలు కనబడటలేదు. దేవుని సన్నిధిలో గోజాడేవారు, అంగలార్చేవారు, ప్రలాపించేవారు కరువైపోతున్న కాలాల్లో మనం ఉన్నాం. ఒకరోజు నేను ఒక దైవ సేవ గురించి విన్నాను. ఆయన చక్కటి దైవజనుడు, మంచి సాక్ష్యం కలిగిన వాడు, సరయ్య గారు అంటారు. మంచి దైవజనుడు ఆయన, ఇప్పుడు లేడు, ప్రభు అందు నిద్రించారు. ఆ సేవకుని గురించి నేను విన్నప్పుడు నాకు పేరు పెట్టింది ఆయనే. నేను విన్నప్పుడు నాకు పేరు పెట్ట పేరు పెట్టింది ఆయన చేతుల మీదుగా నాకు పేరు పెట్టారంట. అటువంటి మంచి దైవజనుడు. అయితే ఆనాటి కాలంలో ఆయన ఉదయకాలం ఒక తొమ్మిదిన్నరకు పదింటికి ఆరాధన ప్రారంభిస్తే సాయంత్రం నాలుగు నాలుగున్నర అయ్యేది అంట ఆరాధన ముగించే టయానికి. అంటే అంతసేపు ఆరాధన ఆయన నడిపిస్తూ ఉండేవాడు. ఆయన ఆత్మపూర్ణుడు, చక్కగా ఆ ఆరాధనలు నడిపిస్తూ ఉండేవాడు. దేవుని బిడ్డలారా, చక్కగా అంతసేపు ఆనాటి కాలంలో వసతులు లేని కాలంలో అండి, ఇప్పుడు మనకు దోమ కూడా కుట్టకుండా మనం అన్నీ అన్ని సౌకర్యాలు తీసుకొస్తున్నాం కదా. ఆనాడు ఈ వసతులు లేని కాలంలో ఆ దైవజనుడు అంతసేపు ఆరాధన చేస్తున్నా ప్రజలందరూ అలాగనే దేవుని సన్నిధిలో కూర్చుని దేవుని వాక్యమిని ముందుకు వెళుతూ ఉండేవారు. కానీ నేటి కాలంలో ఒక అరగంట కంటే, లేక ఒక నలభై ఐదు నిమిషాల కంటే, లేకపోతే కొంతసేపు కంటే వాక్యం ఎక్కువ చెప్పామనుకోండి, ఏం చేస్తున్నారు అమ్మా, ఏం ఆలోచిస్తావు అప్పుడు? పాస్టర్ గారికి టైము తెలియట్లేదేమో, టైం ఎంత అయిందో ఆయనకి అర్థం అవ్వట్లేదేమో. కొన్నిసార్లు చాలా మదన పడిపోతూ ఉంటారు వాక్యం వినటానికి. అలాగనే ప్రార్థన విషయంలో కూడా, అమ్మా ఈరోజు ప్రార్థనా కూడిక ఉంది సన్నిధిలో, అని సేవకుడు చెప్పినప్పుడు ప్రార్థనా కూడికి సంఘమంతా వెళ్ళాలి. కానీ నేటి సమాజంలో ఏం జరుగుతుందో తెలుసా? సంఘం ఒక మూడు వందల మంది సంఘం ఉంటే ప్రార్థనా కూడికి ప్రార్థనలో ఈ రోజంతా మనం కనిపెడదాం, ప్రార్థన చేద్దామని సేవకుడు తెలియపరిచినప్పుడు ఎంతమంది దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారు? నేను అంటాను, మూడు వందల మంది ఉంటే ముప్పై మంది, పదో శాతం ముప్పై మంది ఉండడమే కష్టం అయిపోతుంది ప్రార్థనా కూడికలలో. ప్రార్థన చేస్తున్నప్పుడు కొంత సమయం ఎక్కువ దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి చాలామంది మదన పడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు. అయ్యి బాబు ఇంతసేపు ప్రార్థన అంటే ఏ వసతులు లేనప్పుడు ఎంతగా ప్రార్థన చేసేవారు? ఏ పరిస్థితులు ఎటువంటి సౌకర్యాలు లేనప్పుడు కూడా అంత ఎక్కువసేపు ప్రార్థించేవారు, అంతసేపు ఎక్కువసేపు దేవుని సన్నిధిలో గడిపేవారు, అంతగా దేవుణ్ణి ప్రార్థించి అడిగి ఆయన దగ్గర పొందుకునేవారు. కానీ నేటి కాలంలో చూడండి, ఎక్కడ మనము తగ్గట్లేదు, కానీ ప్రార్థన ఆధ్యాత్మికమైన విషయాల్లో మాత్రం మనం వెనకబడిపోతూ ఉన్నాం, నానాటికి దిగజారిపోతూ ఉన్నాం. ప్రార్థించవలసినంతగా నీవు ప్రార్థన చేయట్లేదు, దేవుని సన్నిధిలో గడపవలసినంతగా నీవు దేవుని సన్నిధిలో గడపట్లేదు, దేవుని వాక్యాన్ని ధ్యానించవలసినంతగా దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానించట్లేదు. ఎందుకు అంటే మనము శరీరానికి లేక శరీరాశలకు లోను వారే లోనైన వారుగా, మనము శరీరాన్ని సుఖపెట్టేవారుగా, సుఖానుభవులు అయిపోయి మనం దేవుని సన్నిధిలో ప్రార్థించలేని వారుగా మారిపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా, నీ ఇంటిలో ప్రతిరోజు కనీసం ఒక గంటైనా నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? అసలు ప్రార్థన చేయని రోజులు ఎన్నున్నాయి నీ జీవితంలో? ఎన్నో ఉంటాయి కదా, ఎన్నో ఉండి ఉండొచ్చు. అండ్ ప్రార్థన చేయనీయకుండా రోజులు గడుపుతున్న వారు అనేకులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, నేను అంటాను, ఆపద వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ లోకంలో మనల్ని ఏది కాపాడలేదండి, ఏది మనల్ని రక్షించలేదండి. ఎంతమంది స్నేహితులు, బంధువులు ఎంతమంది మన పక్షాన్నున్నా మనకి వ్యాధి కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు వాళ్ళందరూ కొంతవరకే మనకు సహాయంగా ఉండగలరు. దేవుడు ఒక్కడే మనల్ని లేవనెత్తగలడు. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పనా? ఎంతమంది స్నేహితులున్నా, బంధువులున్నా మనకు వ్యాధి వచ్చినప్పుడు, లేకపోతే ఆపరేషన్ జరుగుతున్నప్పుడు, ఆపరేషన్ చేయాలన్నప్పుడు వాళ్ళందరూ ఎక్కడ దాకా తోడొస్తారో తెలుసా? ఐసీయూ అనే ఒక ఎమర్జెన్సీ కేర్ యూనిట్ అన్నట్టు ఉంటుంది. అక్కడ దాకానే వస్తారండి వాళ్ళు. అక్కడతో ఆగిపోమంటాడు డాక్టర్ గారు, నువ్వు అక్కడే ఉండండి బయట అంటాడు. లోపల ఎవరు రారు. కానీ లోపల కూడా నీకు ఆరోగ్యం ఇవ్వగలిగిన వాడు కూడా, నిన్ను విడువక నిన్ను కాపాడేవాడు దేవుడు ఒక్కడే. మీరు అనుకోవచ్చు, వైద్యులు కదండి ఆపరేషన్ చేస్తున్నారు అనుకోవచ్చు. నేను అంటాను, వైద్యులు కూడా అంటారు, మా ప్రయత్నమేమే చేస్తున్నాం, దేవుడే నిన్ను కాపాడాలి అంటారు. మరి అటువంటి దేవుడు దేవునికి దేవుని సన్నిధిలో చేయవలసిన ప్రార్థన ఎందుకు నీవు నిర్లక్ష్యం వహిక నిర్లక్ష్యాన్ని వహిస్తున్నావు? ఎందుకు దేవుని సన్నిధిలో గడపటానికి నిర్లక్ష్యంగా ఉంటున్నావు? ప్రార్థన చేయటానికి అదొక మొయ్యలేని భారంగా భావిస్తున్నావు. అదేదో ఇబ్బందికరమైన దానిగా నువ్వు భావిస్తూ ఉన్నావు ప్రార్థన అంటే. కానీ ప్రార్థనే పరిస్థితులను మార్చును. ప్రార్థనే నీ సమస్యలను నుండి నిన్ను విడిపించును. ప్రార్థనే నీ జీవితాన్ని ముందుకు నడిపించగలదు. ప్రార్థన వలనే. ప్రార్థన లేకుండా మనం ఏదియో సాధించలేం. దేవుని సన్నిధిలో అడగకుండా, దేవుణ్ణి దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా మనం ఏమి పొందుకోలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థించేవారిగా మనం ఉండాలి. దేవుణ్ణి అడిగేవారిగా మనం ఉండాలి. ఇక్కడ చూడండి, మనం చూస్తున్నాం నిన్న వాక్యములో, ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఒక మాదిరి జీవితాన్ని మనకు చూపించాడు. అక్కడ రాయబడి ఉంది కదా, పెందల కడనే చీకటి ఉండగానే లేచి ఆయన ప్రార్థన చేయడానికి అరణ్యం వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైనా రేయి మొదటి జామున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించావా? ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నావా? ఉదయకాలపు ప్రార్థన నీ జీవితాన్ని ఆ రోజంతటినీ, ఉదయకాలపు నువ్వు చేసే ప్రార్థన బట్టి ఆ రోజంతా అపాయముల్లోంచి, కీడుల్లోంచి, అపజయా అపజయాల్లోంచి దేవుడిని తప్పిస్తూ నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఉదయకాలపు ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించు. దేవా, రాత్రంతా నన్ను కాపాడి నాకు మరొక దినాన్ని, మరొక రోజును నాకు అనుగ్రహించావు అని కృతజ్ఞతాభావం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. విలాప వాక్యాల్లో భక్తుడు అంటాడు కదా, నీళ్లు కుమ్మరించినట్లుగా రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా నా హృదయమును నీ సన్నిధిలో కుమ్మరించెదను అంటాడు. మనము కూడా రేయి మొదటి జామున, తెల్లవారుజామున ఉదయకాలములో లేచిన తర్వాత మనము దేవుని సన్నిధిలో గడపవలసిన వారమై ఉన్నాం. ఆ రోజు నీ జీవితంలో విజయం కావాలంటే మొదటిగా దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడుగాను ఉండాలి. అన్నీ చేస్తున్నావు, ఏది మానుతున్నామండి మనం? అంటే ఏది మానేస్తున్నాం? మన దినచర్యలో ఏది మానేస్తున్నామండి? ఏది మానం, అన్ని అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. టిఫిన్ చేస్తాం, భోజనం చేస్తాం అండి, మంచి వస్త్రాలు అండ్ మనకు ఉన్న ప్రతి పని మనం చేసుకుంటూ ముందుకు వెళతాం. కానీ ఏది నిర్లక్ష్యం అంటే ఉదయకాలపు ప్రార్థనే. ఉదయకాలపు ప్రార్థన విషయంలో మాత్రమే మనము నిర్లక్ష్యముగా నిర్లక్ష్యం కలిగి జీవిస్తూ ఉన్నాం. నేటి కాలంలో అన్యులైన వారిని చూసినప్పుడు వాళ్ళు ఎంత రేయి మొదటి జాము లేచి వాళ్ళు భక్తిని చేస్తూ ఉంటారో మనం గమనిస్తూ ఉంటాం. కొంత కొన్ని కాలాల్లో అయితే వాళ్ళు కాలువ కాలువ దగ్గరికి వెళ్ళి ఆ సన్నీళ్ళతో స్నానం చేస్తూ వస్తూ ఉంటారు. కొంతమంది కొంతమంది భక్తిని చూసినప్పుడు వాళ్ళు ఉదయాన్నే లేచి వాళ్ళు తన భక్తిని కొనసాగిస్తూ ఉంటారు. కానీ సర్వశక్తి కలిగిన దేవుణ్ణి వెంబడిస్తున్న నీవు మాత్రం ఉదయకాలము చేయవలసిన ప్రార్థనను నువ్వు వెనకాడుతూ ఉన్నావు, ప్రార్థనలో నిర్లక్ష్యం చూపిస్తున్నావు. అందుకనే అనేక విషయాల్లో అపజయాన్ని చూస్తున్నావు, అనేక సమస్యలలో నీవు కృంగిపోతున్నావు, అనేక ఇబ్బందులలో అనేక సమస్యలతో తలడిల్లిపోతున్నావు. ఈ వాక్యం ద్వారా చెప్తూ ఉన్నాను, దయించి ఉదయకాలపు ప్రార్థన చేయటానికి పూనుకో. అప్పుడు నీ జీవితం గొప్ప విజయకరంగా దేవుడు మలుస్తాడు. చూడండి, రెండవదిగా మనం చూద్దాం. బైబిల్ గ్రంథం ఉన్నవారు తీసుకోండి, దానియేలు గ్రంథం. దానియేలు గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. ఆలకించుము ప్రభువా, క్షమింపుము ప్రభువా, ఆలస్యము చెవి చేయక ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగింతుము. నా దేవా, ఈ పట్టణమును ఈ జనులను నీ పేరు పెట్టబడినవై నీ ఘనతను బట్టియే నా ప్రార్థన విన్నపమును వేడుకుంటుని అని రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ వేడుకుంటున్నాడట అంటే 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 అర్థం ఏమిటండి? వేడుకోవడం అంటే బ్రతిమలాడుకుంటున్నాడు. ప్రభువా, నీవే నాకు సహాయం చేయగలిగిన దేవుడు అని బ్రతిమలాడుకుంటున్నాడండి. దేవుని బిడ్డలారా, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? అనేకుల దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుతాం. నాకు ఇది ప్రభు, ఇది ఇవ్వయ్యా, అది ఇవ్వయ్యా, నాకు సహాయం చేయరా బాబు, నన్ను కాపాడరా బాబు అని అందరినీ బ్రతిమలాడుకుంటాం. కానీ అసలు మనం వేడుకోవలసింది, మనము బ్రతిమలాడుకుని మనం పొందుకోవలసింది దేవుని దగ్గర. దేవుని దగ్గర మనము ఆయన వేడుకోవాలి, బ్రతిమలాడుకోవాలి. ప్రభువా, నాకు నీవు తప్ప నాకెవరున్నారు, నీవే నా దేవుడవు, నీవే నన్ను కాపాడగలిగిన వాడవు, నీవే నా బలహీనత నుండి నన్ను విడిపించగలిగిన వాడవు, నీవే నన్ను సంరక్షించగలిగిన వాడవు అని దేవుని దగ్గర మనం వేడుకుని, మనం బ్రతిమలాడుకుని మనం పొందుకోవాలండి. అబ్రహాము లోతు గురించి బ్రతిమలాడుకున్నాడు దేవుడి దగ్గర. వంద మంది ఉంటే వదిలేస్తావా ప్రభువా? సొదొమ గొమొర్రా మీదకి వచ్చే ఆ ఉగ్రతను తప్పిస్తావా ప్రభువా? తొంభై మంది ఉంటే తప్పిస్తావా ప్రభువా? ఆయన గురి, ఆయన గమ్యం ఏమిటి ఆయన ప్రార్థనలో అంటే, ఏవైనా తన స్నేహితుడిని కాపాడుకోవాలి, తన స్నేహితుడి కుటుంబాన్ని కాపాడుకోవాలి. దేవుడు బ్రతిమలాడుకుంటున్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆయన ప్రార్థించగా దేవుడు, నేను చెప్పాను ముందే ఉగ్రత తీసుకొస్తాను, నేను ఎవరిని కాపాడు అన్నాడా? ఆయన బ్రతిమలాడుకున్నప్పుడు ఆయన ప్రార్థనను విన్న దేవుడు లోతు కుటుంబాన్ని బయటికి తీసుకురావడం కొరకు దేవదూతలను పంపించాడండి. దేవునికి మహిమ కలుగును గాక. మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన సహాయాన్ని మనం పొందుకోగలం. ఆయన ఇచ్చే గొప్ప సహాయాన్ని మన జీవితంలో అనుభవించగలం మనం మనం దేవుణ్ణి అడిగినప్పుడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? దేవుణ్ణి వేడుకో, లోకస్తులందరి దగ్గర చేతులు చాపుతూ ఉంటాం, అందరిని బ్రతిమలాడుకుంటూ ఉంటాం, అందరిని వేడుకుంటాం. వాళ్ళందరూ మనం వస్తున్నామని తెలిసి ముందు ఏం చేస్తారో తెలిసి, ఈడు ఏదో వస్తే ఏదో ఒకటి అడుగుతాడు రా బాబు, ఇంట్లో ఉండి కూడా లేరని చెప్తారు. మాట్లాడుతున్నామని తెలిసి కూడా వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? నాకు ముందే వాళ్ళ దగ్గర ఉన్నా లేవని చెప్తారు. సహాయం చేయగలిగి ఉండి కూడా సహాయం చేయకుండా నేను చేయలేమని చెప్తారు. లోకస్తుల దగ్గర మనం వేడుకుంటున్నాం, బ్రతిమలాడుకుంటున్నాం. కానీ నిన్ను కాపాడి నిన్ను రక్షించగలిగిన, నిన్ను లేవనెత్తగలిగిన, నీకు సహాయం చేయగలిగిన దేవుని దగ్గర మాత్రం వేడుకుంటలేదు నువ్వు. ఈరోజు వాక్యం ద్వారా చెప్తున్నాను, అమ్మా, నీ అవసరత పెరిగిన దేవుడు నువ్వు అడిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు.
ఆయన నీకు సహాయకుడుగా ఆయన ఉన్నాడు, నీకు తోడుగా. ఆయన అడుగు, ఆయన సన్నిధిలో వేడుకో, ఆయన ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. తప్పకుండా నేను అంటున్నాను, ఒక సేవకునిగా చెప్తున్నాను, ప్రియ తల్లి, నీకున్న వ్యాధి నుండి దేవుడు విడిపిస్తాడు నువ్వు దేవుణ్ణి వేడుకుంటే. నీకున్న ఇబ్బందుల నుంచి దేవుడు విడిపిస్తాడు నువ్వు వేడుకుంటే. నీవు ఎవరి దగ్గర నీ బాధ చెప్పుకుంటున్నావు, వాళ్ళెవ్వరూ నీ బాధను నీ బాధను తీసివేయలేరు. దేవుడు ఒక్కడే నీ బాధను తీసివేయగలిగిన వాడు, నీ పరిస్థితులు మార్చగలిగిన వాడు, నీ స్థితిగతులను మార్చగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఆయన దగ్గర వేడుకో, ఆయన దగ్గర అడుగు. చూడండి, మనము ఆయన దగ్గర వేడుకునేవారుగా ఉండాలి. రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. మొదటిది ఏంటంటే, వేకునే రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరించాలట. ఆయన దగ్గర వేడుకోవాలి, ప్రార్థన చేయాలి. ఉదయాన్నే లేచి ప్రార్థన చేయడం అలవర్చుకో. నాకు కుదరదండి, మేలుకు రాదండి అంటారు కొంతమంది. అంటే మన శరీరం ఎలాంటో తెలుసా, మనం ఏది అలవాటు చేస్తామో అదే అలవర్చుకుంటుందంట మన శరీరం. నిజమండి, సైంటిఫిక్గా ప్రూవ్ అయిన మనం ఏది అలవాటు చేస్తే దానికే శరీరం అలవాటు అవుతుందట. ఉదయకాలం లేవడం మొదట్లో కొంత కష్టంగా అనిపించవచ్చు, కానీ నాలుగైదు రోజులు కష్టమైన లెగిసి ప్రార్థన చేయడానికి పూనుకో, ఆటోమేటిక్గా ఐదో రోజున నీ శరీరమే నిన్ను లేపుతుంది. అందుకని ఉదయకాలం ప్రార్థన చేయండి. ఇప్పుడు రెండోదిగా చెప్తున్నా, దేవుని దగ్గర వేడుకోండి, మనుషుల దగ్గర కాదు. మనుషుల దగ్గర ఎవరి దగ్గర చేయి చాపితే మనల్ని ఇంకా సులకనగా చూస్తారు, ఇంకా లోకుగా చూస్తారు, ఇంకా మనల్ని హీనంగా చూస్తారు వాళ్ళు. మనం దేవుని దగ్గర దేవుని దగ్గర తప్ప, దేవుని అడిగినప్పుడు దేవుడే మన అవసరాల అక్కర్లు ఎరిగిన దేవుడు తప్పక మన అవసరాల అక్కర్లు తీరుస్తాడు. ఏదో ఒక దారి చూపిస్తాడండి దేవుడు. ఏదో విధంగా మనకి మన పరిస్థితుల్లోంచి మనం లేవనెత్తుతాడండి దేవుడు ఆయన వేడుకున్నప్పుడు. మూడవదిగా మనం చూద్దాం, చూడండి, యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము ఆ పదో వచనాన్ని మనము చదువుకుందాం. వాడు సర్వశక్తుని యందు ఆనందించుచున్న వాడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయును. దేవుని బిడ్డల ప్రశ్న వేస్తున్నాడు, అన్ని సమయాల్లో బైబిల్లో దేవుడు ఈ సమయంలోనే చేయి అప్పుడే వింటాను నేను, ఉత్తప్పుడు చేస్తే విన్నాను అన్నాడా? అలా ఎవరితో అన్నాడా? అలానే దేవుడు కాదు కదా. సమయమందును అసమయమందును, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా నువ్వు చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుని బిడ్డలారా, నిజమండి, మనం అన్ని సమయాల్లో ప్రార్థన చేసేవారుగా, మన అవకాశాన్ని బట్టి మనం అన్ని సమయాల్లో ప్రార్థన చేసేవారుగా ఉండాలి.
ఒక దైవజనురాలు ఎలా చెప్పారు, నేను విన్నాను. ఆ మంది మనం చేస్తున్న పనులు చేస్తున్నప్పుడు కూడా ప్రార్థన చేయొచ్చట. ఎలాగా ఆమె చెప్పింది, మన ఇంటిని తుడుస్తూ ఉంటాం కదా, క్లీన్ చేస్తూ ఉంటాం. ఆ క్లీన్ చేస్తున్నప్పుడు హృదయంలో ప్రార్థన చేయొచ్చంట. ఏమనంటే, ప్రభా ఇంటిని ఎలా శుభ్రపరుస్తున్నానో, ఈ డస్ట్ అంతటిని ఎలా తీసి బయట పాడేస్తున్నానో, నా హృదయంలో ఉన్న పాపాన్ని కూడా తీసివేయి ప్రభువా అని ప్రార్థన చేయొచ్చంట దేవుని సన్నిధిలో. అలాగే బట్టలు ఉతుకుతాం కదా మనం, మనం వేసుకున్న వస్త్రాలను క్లీన్ చేసుకుంటూ ఉంటాం. అప్పుడు కూడా ప్రార్థన చేయొచ్చంట. ఏమని? ప్రభా ఇందులో నుంచి మురికిని ఎలాగైతే మేము తీసేస్తున్నామో అలాగే నా జీవితంలో నీకు అయిష్టమైన వాటిని నా నుండి తీసివే ప్రభువా అని ప్రార్థన చేయొచ్చంట. మనము వంట వండుకుంటూ ఉంటారు కదా, బియ్యం ఏరుతూ ఉంటాం కదా, రాళ్ళు వేరుతూ ఉంటాం బియ్యంలో నుంచి. రాళ్ళు ఏరుతున్నప్పుడు కూడా ప్రార్థన చేయొచ్చట. ప్రభా ఇన్ని ఈ బియ్యంలోంచి రాళ్ళు ఎలాగైతే ఏరు బయట పాడేస్తున్నానో నీకు అయిష్టమైన జీవితమును నా నుండి తీసివే ప్రభువా. అన్ని సమయాల్లో మనము ప్రార్థన చేసుకునే, ప్రార్థన చేసే వెసులుబాటు దేవుడు మనకిచ్చాడు. ఎంత అవకాశం దేవుడు ఇచ్చాడు మనకి, ఎంత గొప్ప తరుణం ఇచ్చాడు మనకి. నేను అంటాను, మనం నడుస్తా కూడా ప్రార్థన చేయొచ్చు, ప్రయాణం చేస్తూ ప్రార్థన చేయొచ్చు, అండ్ మన పనుల్లో ఉండి కూడా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయొచ్చు. అండ్ మనం అయితే కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ప్రార్థన చేయి ఎలాగైనా ప్రార్థన చేయాలనుకునేవారు తక్కువ, ఏదో ఒక సాగు చెప్పి ప్రార్థన ఆపేవారు ఎక్కువ. ఈరోజు ఖాళీ లేదు ప్రభువా, నేను ప్రార్థన చేయలేకపోయాను. ఈరోజు నేను చాలా నీరసంగా ఉన్నాను, నేను ప్రార్థన చేయలేకపోయాను. ఈరోజు ఊరెళ్ళాను, ప్రార్థన చేయలేకపోయాను. ఈరోజు నాకు ఫలానా పని ఉంది, నేను ప్రార్థన చేయలేకపోయాను. ఇలాగే చెప్తారు. కానీ కానీ మనం చెప్పవలసింది ఏంటంటే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రభువా నేను ప్రార్థన చేసుకునే కృప నాకు ఇచ్చావు అని దేవుళ్ళు ఆనందించేవారు ఎంతమంది? అయ్యా నేను అంటాను, మనము అన్ని వేళలా ప్రార్థన చేసుకునే ఆ తరుణాన్ని, అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు కదా. ఈ అవకాశాన్ని మనం యూజ్ చేసుకుంటే, ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుంటే మనం ఎంత ప్రార్థనా పరులుగా మారిపోతామండి. అంటే ప్రతి దానిలో మనం చేసే ప్రతి పనిలో దాని భావాన్ని, దాని విలువను గ్రహించి అది మన జీవితంలో అన్వయించుకుని మనం ప్రార్థన చేయగలిగితే బా చెప్పరాని సఖ్యము కాని మూలుగులతో అండ్ ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగిన వారుగా మారిపోతాం కదా. దేవుని బిడ్డలారా, నిజమండి, ఈరోజు ఈనాటి కాలంలో ప్రార్థనా పరులు కొరువైపోయారు. దేవుని బిడ్డలారా, ప్రార్థనా పరులు లేవాలి. రోదించు స్త్రీలను కనుగొనుడి అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ప్రార్థించే తల్లులు కావాలి, భారముతో ప్రార్థించేవారు కావాలి.
అనేకుల రక్షణ కొరకు, లోకము నశించిపోతున్న వారి కొరకు అంగలార్చి ప్రార్థించేవారు కావాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించేవారు కావాలి. దేవుని సా సేవకు ఆటంకము కలుగుతున్న వేళ ఆటంకాల నుండి మాకు ప్రభు విడుదల దయచేయమని ప్రార్థించే బిడ్డలు కావాలి. అట్టి భారము, అట్టి ప్రార్థన ఆత్మను నువ్వు కలిగి ఉన్నావా? అట్టి ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావా? నేను అంటాను, ముగింపు మాటలు చెప్తూ ఉన్నాను. బేస్మెంట్ లేకుండా అండ్ పునాది లేకుండా ఇల్లు ఎంత బాగా కట్టినా ఉపయోగం ఉందంటారా? ఉపయోగం ఉందంటారా? బేస్మెంట్ వేయలేదు ముందు మనం, పునాది లోతుగా పునాది వేయలేదు. పునాది వేయకుండా ఇల్లు కట్టేద్దాం అనుకుంటున్నాం మనం. పునాది లేకుండా ఇల్లు కడదాం అనుకున్నప్పుడు బుద్ధిహీనుడు కట్టే ఇల్లు లాగా ఉంటుంది మన ఇల్లు. అంటే పునాది లేకుండా ఇల్లు కట్టామనుకోండి, అది మనం ఎంత కష్టపడి కట్టినా ఒక రోజు ఏమవుతుందండి, అతి త్వరలో అతి అతి కొంతకాలంలోనే ఆ ఇల్లు ఏమవుతుందండి, కూలిపోద్ది కదా. అది నిలబడి ఉంటుందని నువ్వు చెప్పగలవా? పునాది లేని ఇల్లు, పునాది లేని ఇంట్లో నువ్వు ఉండడానికి ఇష్టపడతావా? పునాది లేని ఇంట్లో ప్రతిరోజు భయపడుతూనే బ్రతకాలి, ఏమో ఎప్పుడు కూలిపోద్దో తెలియదు. ప్రార్థన లేని జీవితం కూడా అంతే. ప్రార్థన లేకపోతే బేస్మెంట్ ఏంటో తెలుసా, పునాది ఏంటో తెలుసా? ప్రార్థనే. ఆ ప్రార్థన మీద మనం కట్టబడాలండి. ఆ ప్రార్థనతోనే మన జీవితము పెనవేసుకుపోవాలండి. ప్రార్థన లేకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా, చూడండి పిల్లలు పేకలతో ఇల్లు కడతారు. ఒక్క గట్టిగా గాలిలో ఊదేమనుకోండి ఏమవుతుంది, అంతా వెంటనే పడిపోద్ది కదా. మన జీవితం కూడా అలాగే ఉంటుందండి. ప్రార్థన ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఒక ఆయన, ఒక దైవ సేవకుడు వంద సార్లు బైబిల్ చదివాడంట. వంద సార్లు బైబిల్ చదివి, అయ్యా మీరు ఇంత గొప్ప జ్ఞానాన్ని ఇన్నిసార్లు చదివారు కదా, ఎంత జ్ఞానంతో మీరు నింపబడ్డారో, మీరు ఏం నేర్చుకున్నారో వాటిని మూడు ముక్కల్లో చెప్పండి అన్నాడట. ఆ సేవకుడు అన్నాడట, నేను నేర్చుకున్నది ప్రార్థన చేయాలి, ప్రార్థన అన్నాడట మొదటిది. ఆ రెండోది చెప్పండి అన్నాడు, రెండోది కూడా అన్నాడు ప్రార్థన అన్నాడట. మూడోది కూడా అన్నాడట ప్రార్థనే. ఇన్నిసార్లు చదివినా నాకు అర్థమైంది ఏంటంటే, నేను ప్రార్థన దేవుని సన్నిధిలో ఎక్కువ చేయాలి, ప్రార్థనలో గడపాలి. నేను అంటాను, ముగింపు మాటగా చెప్తున్నాను, దేవునిలో ఎక్కువ బలపడిన వారు ఎవరు అంటే, స్థిరము కలిగి దేవుని రాకడ వరకు కదల్చబడకుండా స్థిరంగా ఉండేవాళ్ళు ఎవరు అంటే ప్రార్థనా జీవితం కలిగి ఉన్నవారు మాత్రమే కడ వరకు నిలబడగలరు.
ఎన్ని శోధనలు వచ్చినా నిలబడగలరు, ఎన్ని బలహీనతలు వచ్చినా నిలబడగలరు. ఎందుకో తెలుసా? వాళ్ళు చేసిన ప్రార్థన బట్టి వాటన్నిటిలోంచి దేవుడు వాళ్ళని విడిపిస్తూ నడిపిస్తూ ఉంటాడు. ప్రార్థన కలిగిన వారుగా మనం ఉందాం. ప్రార్థన చేస్తూ మన జీవితాలు ముందు తీసుకువెళదాం. ప్రార్థనే ప్రాముఖ్యమని ఎరిగి ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో అన్నీ ఉన్నా ప్రార్థన కొదువు ఉందేమో, అన్నీ ఉన్నా ప్రార్థనలు వెనకబడ్డారేమో నీ బిడ్డలు, అన్నీ ఉన్నా నీ సన్నిధిలో ప్రార్థనకు నిర్లక్ష్యం చూపిస్తున్నావేమో, అన్నీ ఉన్నా ప్రార్థన చేయటానికి నీ మనస్సు అంగీకరించట్లేదేమో, అన్నీ ఉన్నా నీవు ప్రార్థన చేయటానికి భారంగా భావిస్తున్నావేమో. దేవుడు అంటున్నాడు, మేలుకో సోదరుడా, మేలుకో సోదరి, ప్రార్థన మొదలుపెట్టు. ప్రార్థనే నీ జీవితాన్ని నిన్ను ఆశీర్వదించగలిగింది, నిన్ను ఉన్నత స్థితిలోనికి దేవునికి ఇష్టలుగా మనల్ని మార్చగలిగినది ప్రార్థనను గ్రహించి ప్రార్థన చేసుకు ప్రార్థన చేసేవారుగా మనం ఉందాం. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడారని మేము నమ్ముతున్నాం. ప్రభువా, నిజమే, ప్రార్థన మా జీవితాలను మార్చేదని, ప్రార్థనే మా పరిస్థితులను మార్చేదని, ప్రార్థనే మా స్థితిగతులను మార్చేదని నువ్వు మాతో మాట్లాడావు నాయన. అట్టి ప్రార్థనా జీవితం ప్రభు ఎవరైతే వింటున్నారో వారు నేటి నుండైనా నీ సన్నిధిలో ప్రార్థించేవారుగా, నీ సన్నిధిలో గోజాడేవారుగా, నీ సన్నిధిలో మొరపెట్టేవారుగా ఉండుటకు నీ కృప చూపండి. ప్రార్థన ఆత్మతో వారిని నింపి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.